1,00,000 రూపాయలు ఎక్కడి నుంచి తీసుకొస్తామే అని చెప్పాను కానీ ఉన్నాడు కదా గుణ, గుణ దగ్గరికి వెళ్ళి అప్పు తీసుకోవడమే అని చెప్పాను కానీ సరే మాణిక్యం ఇప్పుడే వస్తామనగానే సరే మేడం అని చెప్పి ఇంకా తన పని తను చేసుకుంటాడు. ఈలోపు వీళ్ళిద్దరూ గుణ దగ్గరికి వెళ్తారు. తన దగ్గరే కదా పని చేస్తున్నాడు శివ. శివ అక్కడ కూర్చుని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉండగా వాళ్ళు రావడం చూసి చాటుగా వెళ్ళి నిలబడతాడు. వాళ్ళు రావడం 1,00,000 రూపాయలు అడిగి తీసుకువెళ్ళడం అంతా చూస్తాడు శివ. ఇదేంటి వీళ్ళకి ఎంత డబ్బు ఎందుకు అవసరం అనగాని ఏమో నాకు తెలీదు, అర్జెంట్ అన్నారు, సంతకాలు చేయించుకొని ఇచ్చేశాను అని చెప్పాను కానీ సరే సరే అని చెప్పి తన పని తను చూసుకుంటాడు. ఇంక చూసుకున్న తర్వాత అతనికి సూటు బూట్లు అన్నీ కూడా తీసుకుని మొత్తం అంతా రెడీ చేసి మరుసటి రోజు ఉదయాన్నే దించేస్తుంది రోహిణి. అయితే కొంచెం టెన్షన్ పడుతూనే రావడంతో ఓవర్ యాక్షన్ అయితే ఏమీ చెయ్యడు కానీ యాక్షన్ మాత్రం మరీ కొంచెం ఎక్కువగానే చేస్తాడు. బాగా ఎక్కువగా రియాక్ట్ అవ్వడం, రోహిణి చెప్పకముందే అన్నింతా కూడా తన మీద వేసుకోవడం, మొత్తానికైతే మాట్లాడుతూ ఉంటాడు. బాలు వచ్చినప్పటి నుంచి అలా గమనిస్తూనే ఉంటాడు. వీడిని ఎక్కడో చూశాను, వీడిని ఎక్కడో చూశాను, కానీ గుర్తు రావట్లేదు అనుకుంటూ ఉంటాడు బాలు. వస్తాడు. వచ్చిన తర్వాత మా మేనకోడల్ని ఎలా చూసుకుంటున్నారు అంటూ మాట్లాడేసరికి మీ మేనకోడలికి ఎలాంటి బాధ లేదు బావగారు అంటూ మాట్లాడుతూ బాలు గమనిస్తూనే ఉంటాడు. ఇంకా వచ్చిన తర్వాత మేనమామ అంటూ గొప్పలు, అక్కడ గొప్పలు ఇక్కడ గొప్పలు అన్నీ చెప్తుంది రోహిణి. అంతా చెప్పేసరికి సరే అని మొత్తం అంతా నటిస్తాడు. 2 రోజులు అయిన తర్వాత మా మామయ్య ఇక్కడ వాతావరణానికి ఉండలేకపోతున్నారంట అత్తయ్య, అక్కడికే వెళ్ళిపోతానంటున్నారు అని చెప్పాను. కానీ అదేంటమ్మా మొన్ననే కదా వచ్చారు, అప్పుడే వెళ్ళిపోవడం ఏంటి అని చెప్పనేసరికి ఆహా అది కాదండి వెళ్తాను అని చెప్పనేసరికి అది కాదు బావగారు అని చెప్పాను. కానీ లేదత్తయ్య ఇక్కడ ఉండలేరంట, వెళ్తాను అంటున్నారు, ఫ్లైట్కి కూడా టికెట్స్ బుక్ చేసేసుకున్నారు, నేను మా మామయ్యని పంపించేసి వస్తాను అంటూ రోహిణి కాస్త వెళ్తుంది. బాలు ఇంటికి వచ్చేసరికి ఏరి ఆ మలేషియా అతను ఏరి అని చెప్పాను. కానీ ఎక్కడా ఇక్కడ వాతావరణం ఆయనకి పడడం లేదంట, అందుకని వెళ్ళిపోయారు అని చెప్పాను. కానీ అవునా ఇక్కడ వాతావరణం పడటం లేదా, సరే సరే అని చెప్పి బాలు ఏ పార్లలమ్మా మీ మామయ్యను ఫ్లైట్ ఎక్కించేసావా అని చెప్పాను. కానీ ఎక్కించేశాను బాలు అని చెప్పనేసరికి సరే పార్లలమ్మా అని చెప్పి బాలు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత బాలు ఆల్రెడీ వీడు మటన్ మాణిక్యం అని అనుమానం వచ్చేస్తుంది. వీతని ఇంటిలో ఉండగానే బాలు అక్కడికి వెళ్ళేసరికి 2 రోజుల నుంచి షాపు తీయట్లేదు బాలు అని చెప్పి పక్క వాళ్ళు చెప్తారు. ఎందుకంటే బాలు అప్పుడప్పుడు మటన్ తీసుకొచ్చేది అక్కడి నుంచే తీసుకొస్తాడు. బాలుని చూసినప్పుడే అనుకుంటాడు కానీ టెన్షన్ పడుతూ ఉంటాడు అతను ఏం మాట్లాడకుండా. బాలుకు అనుమానం వచ్చింది కదా, సరే అని ఎప్పుడు షాప్ తీస్తాడో అప్పుడే చూద్దామని చెప్పి బాలు ప్రతిరోజు వెళ్ళడం, షాప్ తీయడం, తీసాడో లేదో చూడడం, రావడం చేస్తుంది. ఎప్పుడైతే రోహిణి వాళ్ళ ఇంటి నుంచి బయలుదేరిపోతాడో వాడి దగ్గర ఫుల్గా డబ్బులు ఉండడంతో తాగి పడుకుంటాడు. 2 రోజుల వరకు షాప్ తీయడు. 2 రోజుల తర్వాత షాప్ తీస్తాడు. ఏంటి మలేషియా మావయ్య అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మలేషియా ఏంటి బాలు, నేను మటన్ షాపే కదా నడుపుతాను అనగానే, ఇదేంటి మరి ఈ వారం రోజుల నుంచి షాప్ తీయలేదేంటి అనగానే, అదా అర్జెంటు పనుండి ఊరెళ్ళాను బాలు, అందుకోసమనే తీయలేదు అని చెప్పాను. కానీ ఊరా, ఏ ఊరు, ఎక్కడికి, ఎవరింటికి అంటూ ప్రశ్నల మీద ప్రశ్నలు అడిగేసరికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాని పరిస్థితిలో ఉండిపోతాడు. ఎవరింటికి, మా ఇంటికైనా వచ్చావు అని చెప్పనేసరికి, మీ ఇంటికి నేనెందుకు వస్తాను బాలు అని చెప్పాను. కానీ నువ్వే కదా మలేషియా నుంచి వచ్చిన మామయ్యవి అని చెప్పనేసరికి, నేను కాదు బాలు, ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావో, అయినా ఆ కోటు ఆ సూటు బూట్లు నాకెక్కడ సూట్ అవుతాయి అనగానే, మలేషియా నుంచి వచ్చాడు అని చెప్పానే కానీ కోటు బూటు వేసుకుని వచ్చాడు అని చెప్పలేదే నేను అంటూ బాలు అడిగేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంట్రా ఏంటిదంతా అంటూ కాలర్ పట్టుకునేసరికి, బాలు బాలు వదిలిపెట్టు బాలు వదిలిపెట్టు బాలు అనగానే, చెప్తావా చెప్పవా అని చెప్పాను. కానీ లేదు బాలు, నేను ఒకరోజు మటన్ కొట్టుకుంటూ ఉంటే తను ఇంకొక అమ్మాయి ఫ్రెండు విద్య అని వీళ్ళిద్దరూ వచ్చారు. ఇలా జరిగిన విషయం చెప్పి మలేషియా మామయ్యలాగా నటించాలి అని చెప్పారు. అంతే తప్ప అంతకు మించి నాకేం తెలియదు బాబు, వాళ్ళు చెప్పినట్టే చేశానే తప్ప నేను ఇంకే తప్పు చేయలేదు బాలు. తప్పేమైనా ఉంటే వాళ్ళదే తప్ప నాదేమీ లేదు. నాకు కేవలం 50,000 రూపాయలు మాత్రమే ఇచ్చారు బాలు, అంతకు మించి ఏం తెలీదు. సూటు బూట్లు మాత్రం వాళ్ళే ఇచ్చారు అంతే బాలు, నాకేం తెలీదు బాబులు, దయచేసి నన్ను వదిలేసే అని చెప్పనేసరికి, నిన్నిక్కడ ఎలా వదిలేస్తాను, పద, ఇప్పుడు వరకు నాతో చెప్పిందంతా కూడా మా ఇంటికి వచ్చి మా అమ్మ వాళ్ళతో చెప్పు అని చెప్పనేసరికి, బాలు బాలు ప్లీజ్ బాలు అనగానే నోరు మూసుకుని పద అని చెప్పానా అంటూ ఇంటికి తీసుకొస్తాడు. తీసుకొచ్చేసరికి ప్రభావతమ్మ నీ మలేషియా బావగారు వచ్చారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. అదేంటి నా వెళ్ళిపోయాడు అని చెప్తే బాలు వచ్చాడు అంటాడేంటి, వీడు మళ్ళీ వచ్చాడా డబ్బు కక్కుర్తిపడి అనుకుంటూనే బయటకు వచ్చేసరికి మటన్ కొట్లో ఏ రకంగా ఉంటాడో అలాగే వచ్చేస్తాడు. ఇదేంటి నవతారం ఎలా ఉంది అనగానే, మటన్ షాప్లో పనిచేసేవాడు ఇంతకన్నా బాగుంటాడా అని చెప్పనేసరికి, ఏంటి మటన్ షాప్లో పనిచేస్తాడా అని చెప్పాను. కానీ అవును మరి మీ మీ కోడలు మేనమామ మటన్ షాప్లో పనిచేసేవాడే కదా, ఏ పార్లలమ్మా అని చెప్పనేసరికి ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ఏంటి నువ్వు మటన్ షాప్లో పనిచేస్తావని కానీ నాన్న వీళ్ళ షాపు ఎక్కడో తెలుసా అక్కడ అని చెప్పాను కానీ ఏంటి ఆ మటన్ షాప్లో పనిచేసేవాడా రోహిణికి మావయ్యగా వచ్చింది? ఏంటమ్మా రోహిణి, ఏంటి అతన్ని ఎందుకు మావయ్యగా తీసుకొచ్చావు, అసలు ఏమనుకుంటున్నావు చెప్పు రోహిణి అని చెప్పనేసరికి ఈలోపు విద్య ఫోన్ చేసి బాలు ఆ వాడిని పట్టేసుకున్నాడే, వాడిని కనుక తీసుకొచ్చి నిజం చెప్పిచ్చేస్తే నీ బండారం బయట పడిపోతుంది అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ. అసలు ఏ విషయం దాచిపెడుతున్నావు, ఏంటిదంతా, నిజం చెప్తావా చెప్పవా, వాడిని తీసుకొచ్చి ఎందుకు మీ మేనమావగా నటించుతున్నావు, మీ మేనమావనే తీసుకురావచ్చు కదా, లేక మీ మేనమామ లేడు అని చెప్పాలి, ఆ మాత్రం దానికి వేరే వాళ్ళని ఎందుకు తీసుకొచ్చి నటించేటట్టు చేశావు, ఏంటిదంతా అని చెప్పనేసరికి అది అది అని చెప్పను కానీ చెప్తావా చెప్పవా అంటూ ప్రభావతి ఎత్తుతుంది. చెప్తాను అత్తయ్య చెప్తాను, నన్ను క్షమించండి, నిజానికి నాకు మలేషియాలో ఎలాంటి తండ్రి లేడు, నాకు చిన్నప్పుడే పెళ్ళి జరిగిపోయింది, పెళ్ళి జరిగిపోయిన సంవత్సరానికి నా భర్త చనిపోయాడు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే నీకు పెళ్ళి కూడా అయిపోయింది అనగాని అయిపోయిందా ఆంటీ, నా భర్త చనిపోయాడు, నా భర్త కొడుకే చింటూ అని చెప్పనేసరికి ఏంటి ఆ చింటూగాడు నీ కొడుకా అని చెప్పాను కానీ అవును అవును మీనా అని చెప్పనేసరికి ప్రభావతికి ఏం చేయాలో అర్థం కాదు. బాలు అలా చూస్తూ ఉంటాడు. మా ప్రభావతమ్మకు తిక్క కుదిరింది అని అనుకుంటూ ఉంటాడు. ఇంకా మొత్తం విషయం అంతా చెప్పి మలేషియాలో నాకు అసలు ఎలాంటి తండ్రి లేడు, నా తండ్రి నా చిన్నప్పుడే చనిపోయాడు, ఎలా నిజం చెప్పాలో మీరు ఎలా రియాక్ట్ అవుతారో నాకు అర్థం కాక ఇలా మలేషియా అంటూ నచ్చ చెప్పుకుంటూ వచ్చాను. మనోజ్ మీద నాకున్న ప్రేమ నిజమే ఆంటీ, నేను అబద్ధం చెప్పొచ్చు, కానీ అది మనోజ్ని పెళ్లి చేసుకోవడం కోసమే తప్ప నాకు వేరే ఉద్దేశంతో ఏమీ లేదు, నన్ను క్షమించండి ఆంటీ అంటూ ఇంకా ప్రభావతిని అడిగేసరికి అసలే మనోజ్ అంటే ప్రాణం, పైగా రోహిణిని ఇప్పుడు పంపించేస్తే మనోజ్కి ఎలాంటిదేమీ ఉండదు, పైగా రోహిణి కూడా సంపాదిస్తుంది, సో మనోజ్కి జాబ్ లేకపోయినా రోహిణి అయినా చూసుకుంటుంది. ఈడు బద్ధకానికి రోహిణి లాంటి భార్య ఉంటేనే బాలుని మనోజ్ని వెనకేసుకురావడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి ఇంకా మొత్తం అంతా ఆలోచించి నీ చచ్చ నీ మీద ఎందుకమ్మా కోపం, తప్పు నువ్వు చేయలేదు కదా, నిన్ను ఆ పరిస్థితిలో చేయనిచ్చాయి అంతే కదా, ఏం పర్వాలేదు, ఏం ఇబ్బంది లేదు, నువ్వు మనోజు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని అంటాననుకున్నావా, ఎంత మోసం చేస్తావని కలలో కూడా అనుకోలేదే, ఎంత మోసం చేశావు, ఎంతలా నమ్మించి మోసం చేశావు, నేను మంచిగా మారి నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాననుకున్నావా అంటూ చెంప చెల్లు మనిపించడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. అది కాదా ఆంటీ అని చెప్పాను కానీ చీ నోర్మి, డబ్బు కోసం డబ్బుని ఇష్టపడతాను కానీ పెళ్ళైన దాన్ని నా కొడుకుకి భార్యగా తీసుకొస్తాను అనుకున్నావా, అందులోనూ కొడుకు కూడా ఉన్నాడంటున్నావు. ఆ వాళ్ళు అస్తమానం ఇక్కడికి వచ్చేది నిన్ను చూడ్డానికేనన్నమాట. నేను ఇంకా బాలు వాళ్ళు తీసుకొచ్చారేమోనని వాళ్ళ మీద మండిపడేదాన్ని, వాళ్ళు నిజానికి ఇక్కడికి వచ్చింది నిన్ను చూడ్డానికే అన్న నా విషయం నాకు ఇప్పుడే అంతా అర్థమవుతుంది. చిచి, నీలాంటి దాన్ని మొహం చూడాలంటేనే అసహ్యంగా ఉంది అంటూ ఇంకా ప్రభావతి లోపలికి వెళ్ళిపోతుంది. మరి ఇప్పుడు రోహిణి పరిస్థితి ఏంటి? రోహిణిని ఇంట్లో ఉండనిస్తారా, ఇంట్లోంచి బయటకు పంపించేస్తారా? చూద్దాం. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.